Welcome to BRS news.
Kurnool జిల్లా ఆదోనిలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం గెలవడం జరిగిందని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం నుండి ఆదోనిలో అభివృద్ధి జరుగుతుందని ప్రజలు చాలా ఆశించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గడిచిపోయింది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగులు పెట్టాము. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆదోని అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాలని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ చెప్పారు. అలాగే బీజేపీ పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, మిత్ర బృందానికి, ప్రజలకు, రైతులకు, కార్మికులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ తెలిపారు.
శుభాకాంక్షలు చెప్పడానికి సంతోషిస్తాం. ఎందుకంటే ఈ నూతన సంవత్సరంలో కార్మికులు కానీ, రైతాంగం కానీ, రైతు కూలీలు కానీ, అలాగే బీజేపీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలకు, తర్వాత మిత్ర బృందంకి ఈ నూతన సంవత్సరంలో బాగా చేసి జరిగి అందరు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి వారికి నేను కొత్త సంవత్సరం స్వాగతం చేస్తూ వారికి wish you happy new year అని చెప్పి చెప్తున్నాను. కనుక అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి Mann once more happy new year, welcome to two thousand twenty five. Thank you. నా పేరు ప్రకాష్ జైన్, ఎక్స్ఎమ్మెల్యే.